రోటరీ క్లబ్ ద్వారా గూడూరు పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆ క్లబ్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి తెలియజేశారు. పట్టణంలోని సరస్వతి శిశు మందిరంకు దాతల సాయంతో 25,000 రూపాయలు విలువ చేసే ఫ్లోరింగ్ టైల్స్ ను అందజేసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. గూడూరు పట్టణంలోని తూర్పు వీధిలో ఏర్పాటై ఉన్న సరస్వతి శిశు మందిరం అదనపు గదులకు రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో రొటేరియన్ సేగు శ్రీనివాసులు, బండి ధనంజయ రెడ్డి, నెలవెల్లి సిద్ధారెడ్డిల దాతృత్వంతో 25,000 రూపాయలు విలువ చేసే ఫ్లోరింగ్ టైల్స్ ను అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ రోటరీ వెస్ట్ క్లబ్ ద్వారా గూడూరు పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, పేద విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో విలువలతో కూడిన విద్యను అభ్యసించే పాఠశాలకు సాయం అందించడం ఆనందంగా ఉందన్నారు.
ఇది సంస్కృతి సాంప్రదాయాలకు ఈ స్కూల్ పెట్టింది పేరు. ఈ స్కూల్లో మరెన్నో కార్యక్రమాలు చేసేదానికి ప్రయత్నిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు డోనర్లైనటువంటి.
ముఖ్యంగా ఈ సరస్వతి శిశు మందిరంతో నా దగ్గర 40 ఏళ్ల అనుబంధం ఉంది. ఇది స్టార్ట్ చేసినప్పుడే మా ఫ్యామిలీ తరఫున మేము పిల్లల్ని పంపించడానికి ఏదైనా కావాలి వెహికల్ అంటే అప్పుడు ఒక రిక్షాని తీసిచ్చాం, నాకు బాగా జ్ఞాపకం. అది దగ్గర దగ్గర 10 ఏళ్ళు బాగా దాన్ని యూజ్ చేసుకున్నారు. అట్టే మొన్న కూడా ఏదో ప్రొజెక్టర్ కావాలని అడిగారు మా ఫాదర్ సెంటనరీ సెలబ్రేషన్ చేస్తున్నప్పుడు. అప్పుడు ఆ ప్రొజెక్టర్ కూడా బహుకరించాం. అదే కాకుండా ప్రతి ఇయర్ నేను ఏదో ఒకటి పిల్లలకి ఇస్తున్నాను. ఇంతకుముందు సిఆర్రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి స్టూడెంట్కి ఒక 1600 రూపాయల లెక్కన పుస్తకాలకైతే దేనికని హెల్ప్ చేయమండి, అట్లా డొనేషన్ స్కీమ్ మాదిరి పెట్టాడు. అట్లా నేను ప్రతి సంవత్సరం ఒక 5 మందికి ఇస్తూ ఉంటాను. అట్లా దీంతో చాలా అనుబంధం ఉంది. దీంట్లో ముఖ్యంగా.
25,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు మన నెలబల్లి సిద్ధారెడ్డి గారు, అదే శేఖ్ సీను గారు, నేను కలిసి ఒక 25,000తో ఒక మంచి టైల్స్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే సరస్వతి శిశు మందిరం అంటేనే తక్కువ ఫీజులతో మంచి విద్యని ఇక్కడ ఇస్తూ ఉంటారు. అందువల్ల ఇది ఆర్ఎస్ఎస్ ద్వారా ఈ స్కూల్ నడపబడుతుంది. ఇక్కడ ఏం డొనేషన్లు కూడా డొనేషన్ల ద్వారానే ఈ స్కూలు మనకు నడపడడం కూడా చాలా సంతోషకర విషయం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కొంతమంది విద్యార్థులు ఇక్కడ మంచి చదువుని అభ్యసిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సరస్వతి శిశు మందిరంలో జాయిన్ అయితే మంచి విద్యతో బయటకు వెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా విజయభాస్కర్ రెడ్డికి మొట్టమొదటి ప్రోగ్రాం ఇది. ఆయన ఈ సంవత్సరం.
మరి స్కూల్కి ఇవ్వటం అనేది నిజంగా కూడా చాలా మంచి పని. ఆల్రెడీ గతంలో రామ్మోహన్ రావు గారు అయితేనే, మన పయనీర్ వచ్చే దివంగత డాక్టర్ సిఆర్ రెడ్డి గారు, ఆయన చాలా రోజులు ఆయనే వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పేవాడని విన్నాను నేను. బస్ కూడా అన్నీ కూడా వచ్చి చాలా సంతోషం. మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాడు విజయభాస్కర్ రెడ్డి. ఇంకా ఈ సంవత్సరం రోటరీ ఇయర్ అంతా కూడా ఇంకా అనేక అనేక మంచి కార్యక్రమాలు చేపట్టాలని, దానికి ఎప్పుడు కూడా మేమందరం కూడా మా సీనియర్స్ అందరూ, నేను కానీ, రామ్మోహన్ రావు గారు కానీ, పిఎం రావు గారు కానీ, శ్రీకాంత్ రెడ్డి గారు కానీ, మెల్కాస్ట్రోల్ కానీ ఎవరైనా.
అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. నూతనంగా రోటరీ వెస్ట్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులుగా బాధ్యతలు చేపట్టిన విజయభాస్కర్ రెడ్డిని, రాఘవరెడ్డిని ప్రముఖ ఆడిటర్ శ్రీకంఠి రామ్మోహన్ రావు, పాఠశాల అధ్యక్షులు మురళీరెడ్డిలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రొటేరియన్స్ ఎల్లసిరి గోపాల్ రెడ్డి, వాసుగౌడ్, సనత్ కుమార్ రెడ్డి, నాసిన నాగులు, చోడవరం గిరిబాబు, బొమ్మిడి శ్రీనివాసులు, డివి సుబ్రహ్మణ్యం, మూలి హరినాథ్ రెడ్డి, లక్ష్మీనారాయణ, కె శ్రీనివాసరావు, పి హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.